నమస్కారం అండి.
మాది NMC channel sir, nature meditation channel. మా NMC ఛానల్‌కి మీ యొక్క ధ్యాన జీవితం, అలాగే ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి sir.
Veeralingam,
Okay.
Kankal village, mandal Pudur, district Vikarabad.
Okay. Okay. మీ ధ్యానంలోకి ఎప్పుడొచ్చారు? ధ్యానం అసలు మీకు ఎలా పరిచయం అయింది?
ధ్యానం అనేది నేను చాలా రోజుల నుంచి కూడా ఉన్నాను, చాలా సంవత్సరాల నుంచి. కాకపోతే ఇక్కడికి వచ్చి 1 ఇయర్ కూడా కాలేదు.
హ్మ్. ఓకే. కడతలు ఇదే ఫస్ట్ టైం రావడమా?
సెకండ్ విడత.
Second time. కడతల్లో మీకు వచ్చిన ఎక్స్‌పీరియన్స్ ఏమైనా ఉందా? అంటే మీరు బాగా ఆనందం పొందిన సన్నివేశాలు గాని చెప్పండి సార్.
ఉందండి. డీప్ మెడిటేషన్ లోపలికి మన సుషుమ్నా నాడి అనేది యాక్టివేట్ అవుతుంది.
ఓకే.
దాని నుంచి మనకు అమృతధారలు గురించి మన దేహంలోకి అణువణువు అనేది శుద్ధి జరుగుతుందండి.
హుహు. ఓకే.
మలినాలన్నీ వెలువడతాయి.
Okay sir.
అది
Super. Sir అట్లనే ఇప్పుడు ధ్యానంలో రాకముందు మీరేమన్నా నాన్ వెజ్ తినేవారా? అంటే తప్పుగా అడిగాను అనుకోవద్దు. తినేవారా?
తెలిసి తెలియక.
ఓకే. మానేసిన తర్వాత మీకు కలిగిన మార్పేంటి మీలో?
మన కోపం అనేది, అరిషడ్ వర్గాలు అనేది నియంత్రణలోకి వచ్చేస్తాయి.
హ్మ్. Wow! Super sir.
మళ్ళీ గుణం అనేది మార్పు వచ్చేస్తుంది.
హ్మ్. గుణం మారిపోయింది.
సత్వగుణం ఉంటుంది.
సూపర్. సత్వగుణం వచ్చింది. ఓకే. భగవద్గీత ఏమైనా టచ్ ఉందా మీకు?
ఉందండి.
భగవద్గీతలో మీకు బాగా నచ్చిన శ్లోకం గాని ఏదైనా చెప్పగలుగుతారా?
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
హుహు. దానర్థం?
ఎప్పుడెప్పుడైతే ధర్మముకు కొరత ఏర్పడుతుందో అప్పుడు భగవంతుడు తనంతట తను భూమిపైన అవతరించి ధర్మాన్ని ఉద్ధరించుకోవడం జరుగుతుంది అన్నట్టు.
హ్మ్. Okay. Okay sir. Very good. Sir మీ ఫ్యామిలీలో అందరూ మెడిటేటర్సేనా?
లేదండి,
మీరొక్కలే అయినారు ప్రస్తుతానికి. ఓకే. మరి ఫ్యామిలీలో నాన్ వెజ్ తింటున్నారా ఇంకా? అంటే అడిగాను అనుకుంటా.
లేదండి, లేదండి, మా దగ్గర లేరు. మన నాన్ వెజ్ ఫ్యామిలీ కాదు.
ఇంక లేదు. ఓకే. Okay sir. మరిప్పుడు చూస్తున్నట్లయితే చెట్లు నరికేసి బిల్డింగులు కట్టడం, పొలాలనేమో చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా! వాటి మీద మీ అభిప్రాయం ఏంటో తెలియజేస్తారా?
చాలా చాలా బాధ అనిపిస్తుంది.
ఓకే. మరి వాళ్ళకి మీరేమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే చెప్పండి.
ఎవరిలో ఎవరిది వాళ్ళకి తెలియాలి, మనం ఏం చెప్తాం, వాళ్ళకి తెలిసి రావాలి. ఆత్మను గుర్తిస్తే అది ప్రకృతి విఘాతం ఏమంటారు
Yes. Okay. Super sir.
అది.
హ్మ్. మీరు ఇప్పుడు వరకు ఎవరికైనా ధ్యాన ప్రచారం చేయడం గాని, ధ్యానం నేర్పడం గాని చేశారా?
లేదంతా ఎక్కువ
ఇంకా స్టార్ట్ చేయలేదు. ఓకే.
చేయలేదు.
Okay sir. అలానే పిల్లలకి అంటే ఇప్పుడున్న యువతరానికి పిల్లలకి ఆహా!
చెప్పాలనేది ఉద్దేశం ఉందండి.
నా క్వెషన్ పూర్తిగా వినండి. ఇప్పుడు ఉన్న పిల్లలకి, యువతరానికి ధ్యానంలోకి రావాలన్నా, శాకాహారులుగా మారాలన్నా, మీరు ఇది ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులకి చెప్పండి. వీక్షిస్తున్న ప్రేక్షకులు.
ధ్యానంలోనికి వస్తే పిల్లలకి మనోస్థైర్యం అనేది పెరిగిపోతుంది. వాళ్ళకి ఎక్కడ ఉన్నా ఏమున్నా కూడా తట్టుకొని స్థిరంగా గెటాన్గా మంచి మనిషి జీవితాన్ని ఎట్ట బతకాలనేది నేర్చుకోగలుగుతారు.
హ్మ్.
లేదంటే వాళ్ళు మనస్తాపానికి గురై ఏందో విచ్చలవిడితనానికి ఇది ఏమంటాము
సిగరెట్స్ గాని.
అట్లాంటి దురలవాట్లకు కానీ, మళ్ళీ ఏమంటాము ఈ రొటేట్ అది ఏమంటాం దీన్ని, ఒకంతకు నేర్పించడం,
హ్మ్. ఆ! పక్కనోళ్ళు.
చదువులు అట్లాంటివి నేర్చుకొని వాటి నుంచి మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకోవడానికి వీలవుతుంది అన్నట్టు.
అవునండి. యెస్. సూసైడ్స్.
ధ్యానం చేసుకుంటే ఏంటంటే తను తాను తెలుసుకోగలుగుతాడు, తన ఆత్మను తాను తెలుసుకొని నన్ను ఏ విధంగా బతకాలనేది తెలుసుకోగలుగుతాడు.
అవును సార్. అవును సార్.
కానీ జీవితాన్ని 20 సంవత్సరాలు 40 సంవత్సరాలు వేస్ట్ చేసుకుని జీవితం మొత్తం సర్వనాశనం చేసుకోవడం జరుగుతుందండి. ఈ మభ్యపెట్టే చదువులకు లోనయ్యి తన జీవితాలన్నింటినీ నాశనం కకావికలం చేసుకోవడం అవుతుంది.
హ్మ్. కరెక్ట్. చ అవును సార్.
నా జీవిత అనుభవం నుంచి నేను చెప్తున్నాను ఇది.
అవును సార్. సార్ ఇప్పుడు పెరిగిన హ్మ్.
నేను ఒక ఆత్మగా పుట్టాను. నేను పుట్టి మాయకు లోనై ఆగమాగం చేసుకున్నా ఇన్ని సంవత్సరాలు.
ఓకే. సార్ ఇప్పుడు పెరిగిన టెక్నాలజీ పిల్లల మీద ప్రభావం పడుతుంది. అంటే సెల్ ఫోన్‌లు గాని అనుకోండి, ఇంకో రకంగా అనుకోండి.
చాలా తప్పండి అవి.
అది పెరగడం మంచిదంటారా? లేకపోతే పిల్లలు ఉపయోగించే విధానం తప్పంటారా?
లేదండి, బ్లూ రేస్ అనేటి సెల్ ఫోన్ నుంచి మనిషి ఈ ఫ్రంటల్ లోబ్ అనేది దెబ్బతింటది, మెదడులో ఈ భాగం ముందు భాగము, మళ్ళీ కంటి చూపు నశించిపోతా ఉంది.
యెస్. అవును.
ఇది నేను స్వతహాగా అనుభవం నుంచి చెప్తున్నాను.
యెస్. Correct sir.
Every experience is lesson and every loss is a gain.
అంతే కదా సార్. Okay sir. Sir హ్మ్.
చాలా దెబ్బ పడుతుంది ఆరోగ్యం పట్ల, సమయం వ్యర్థం అయిపోతుంది అంతా దురలవాటు.
హ్మ్. అలానే అలాగనే చూసుకుంటే మనకి తనికెళ్ళ భరణి గారు ఒక పాట పాడారు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, మనందరిలోన శివుడు గలడు అనేసి.
శివుడు గలడు. అవునండి,
అంటే దీని అర్థం దీన్ని మన పత్రి సార్ ఏం చేశారంటే, మన నాలోన దేవుడున్నాడు, నీలోన దేవుడున్నాడు అంటూ ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషిలోని దేవుడున్నాడంటూ ఇలా సింప్లిఫై చేశారు.
అవును అవును.
కానీ శివుడున్నాడు అనేది కరెక్టా? లేకపోతే దేవుడున్నాడు అనేది కరెక్టా?
శివుడే దేవాది దేవుడు అండి.
ఓకే.
మూల పురుషుడే శివుడు, తర్వాతనే అంతా.
యెస్. ఓకే. సార్ మరి ఇప్పుడు నిజంగా
కానీ ఆ శివుడిని వెతకడం అనేది అందరికీ తరం కాదు.
అవును. కరెక్ట్.
సజ్జనుడే దాన్ని సరిగ్గా వెలికి తీయగలుగుతాడు.
ఓకే.
ఇప్పుడు పాలను వెతికి చిలికి వెన్నను తయారు చేసి వెన్న నుండి నెయ్యి ఇట్లా చేసినట్టు అట్లా కష్టపడితే కానీ దాని అనుభవంలో కానీ సరిగ్గా మలినాలన్నీ తొలగడితేనే శివుడు అవుతాడు.
యెస్. అవును సార్. కరెక్ట్.
ఆ శివుడిని తీయడం అనేది, ఆత్మను గుర్తించడం అనేది అందరితో సాధ్యం కాదండి.
అవును సార్. సార్ ఇప్పుడు
ఇంకోటి, ఇప్పుడు మనిషి అనేది ఆడ మొగ ఇవన్నీ ఏం లేదండి, ఆత్మ ఒకటే.
అంతా ఆత్మ ఒకటే.
ఆడదైతాడు మొగోడైతాడు, అంతేగాని చెడ్డ పనులు చేయరాదు.
అంతే.
చెడుపుకుంటే వేస్ట్ వాడు, పుట్టి దండగా.
చెడపుకురా చెడు అంతే.
మానవ జన్మం అంటే ఏంటి? మానవడము. ఒక పుండు అయితే మానుతుంది అంటాం చూడండి, మానిపోవడం, తగ్గిపోవడం.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా మనం జన్మరాహిత్యం అనేది చేసుకోవాలి. మళ్ళీ జన్మ పరంపర లేకుండా చేసుకోవడాన్ని మానవడం అంటాం.
అంతే సార్.
మరి మళ్ళీ ఏమో పునరపి జననం పునర్మనం అడ్డమైన కోరికలు పెంచుకుంటూ పోయి అది సార్థకం కాదు అది జన్మ.
వేస్ట్. అంతే సార్.
అది అది
కరెక్ట్. బా చెప్పారు సార్. సరే అలానే చూసినట్లయితే ఆది శంకరాచార్యుడు చిన్న వయసు నుంచే ధ్యానం చేశాడు.
అవును అవును
అలానే ప్రహ్లాదుడు కూడా తన తల్లి కడుపు నుంచే ధ్యానంలో నుంచే బయటికి రావడం జరిగింది.
అవును అవునండి.
అలానే మరి ఇప్పుడున్న ప్రతి చిన్న పిల్లలకి ధ్యానం ఎంత ఉపయోగపడుతదో మీ మాటల్లో ఒకసారి తెలియజేయండి.
చాలా ఉపయోగపడుతుందండి ధ్యానం అనేది. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి ఫస్ట్ నుంచి ధ్యానంలో ఉండడం వలన ఈ చెడుపు అనేది వాళ్ళ వైపు ఆకర్షితం కాకుండా సరిగ్గా సరి అయిన వేలో వెళ్ళి చెడుపుకు ఆకర్షితం కాకుండా తొందర లోపల వాళ్ళ ఉద్దేశాన్ని, గోల్ను చేరుకొని తొందర లోపల ఎక్కువ వయసు బతకాల్సిన అవసరం లేకుండా తొందర లోపల వాళ్ళ ఉద్దేశాన్ని, ఎయిమ్స్ను చేరుకొని మళ్ళీ జన్మ పరంపర లేకుండా విడుదలైపోతారు అన్నట్టు, పరమాత్మలో లీనమైపోతారు.
హ్మ్. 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 లీలమైపోతారు.
అదే అండి ధ్యానం అంటే అది.
ఓకే. Okay sir. Sir ఇప్పుడు
మొత్తం ప్రపంచం అనేది ఫుల్ ఫెసిలిటేట్ పర్ఫెక్షన్లో నడిచిపోద్ది.
ఓకే. Okay sir. Sir ఫైనల్‌గా ఒక క్వెషన్ సార్. ఆహ్, ఓకే అండి.
చెడుపు అనేది ఉండదు ప్రపంచం లోపల, ధ్యానం పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చాలా గగ్గోలుగా అయిపోయింది.
ఫైనల్ క్వెషన్ sir. హ్మ్. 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 Okay sir. Final question sir మీకు. పూజ గొప్పదా? ధ్యానం గొప్పదా?
ధ్యానం గొప్పదండి.
ఓకే. అంటే పూజలో ఎందుకు గొప్పతనం లేదు? ధ్యానమే ఎందుకు అంత గొప్పది?
ఉంది పూజ గొప్పది అని అంటే పూజ చేసుకోవాలి, పర్వాలేదు.
హ్మ్.
కానీ ధ్యానం లోపల ఏమైందంటే తను తాను అవేకనింగ్ అయ్యి మనకు ఆ పరమాత్మ నుంచి సందేశం అనేది, చెట్టుకు వేర్లు కింద ఉంటే మనకి పైన ఉంటాయి తలలో.
హ్మ్. హ్మ్.
మనకు ఆకర్షణ అనేది ఇక్కడ నుంచి సెల్ ఫోన్ నెట్వర్క్ ఎట్లా వస్తుంది అట్లా పరమాత్మ నుంచి మనకు నెట్వర్క్ ఇక్కడికి మన బ్రెయిన్కు అందుతుంది.
అవు.
మంచి చెడు అనేది తెలిసిపోతూ ఉంటుంది, ఏది మంచి ఏది చెడు.
ఓకే.
మరి పూజ కంటే గొప్పది ధ్యానమే అనాలండి.
యెస్. అంతే సార్. Okay sir. మరి మీ విలువైన సమయాన్ని మా NMC channel వారికి కేటాయించి, మంచి అనుభవాలు, మంచి సందేశాలు అందించినందుకు NMC channel తరపు నుంచి మీకు ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
Thank you.
సత్యం శివం సుందరం.